ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం మార్గశిర మాసం. ఈ మార్గశిర మాసం డిసెంబర్ నెలలో సింహరాశి వారికి ఏ విధంగా ఉంది? సింహరాశి అంటేనే చాలామంది వెయ్యిలో కుజుడున్నాడు, తస్మాత్ జాగ్రత్త అన్నారు. గోచారం సింహరాశి వారికి ఏది పట్టుదల పట్టినా వాళ్ళు ముందుకు వెళ్తున్నారు తప్ప దిగజారి వ్యవహారం లేదు, అది మనం చెప్పాను. అయితే కుజుడు 1000 మంది ఉన్నాడు, కొన్ని కార్యక్రమాలు ఆటంకాలు అవుతాయేమో అన్నటువంటి భ్రాంతితో కొంతమంది ఉన్నారు. మీరు ఎందుకు బాధపడి గోచారాన్ని పెట్టి భయపడిపోవాల్సిన పని లేదు, అలా మారుతూ ఉంటాయి. అలాగనేసి ఇంకోటి ఉంది, సింహరాశి వారికి ధనమందు కేతువ, అది బుధుడు కదా. అయితే నాలుగో ఇంట్లో కుజుడు ఇల్లు, నాలుగో ఇల్లు. ఆ కుజుడు ఎక్కడ ఉన్నాడంటే 1000 మంది ఉన్నాడు. అంటే విద్య అక్కడ ఎలా ఉందంటే నాలుగో ఇల్లు ఏంటి? గృహము, విద్య, ఆరోగ్యము, ఆర్థిక లాభము, ఇవన్నీ కూడా మాతృసుఖాలు. మాతృసుఖాలు, తల్లి సుఖాలు కూడా డబ్బు ఉంటే కదా తల్లి ఆనందంగా ప్రేమగా ముద్దలు తినిపిస్తారు. తల్లి అంటే మాతృసుఖం అంటే సామాన్యమైనది కాదు. అందుకే అందులోనే నాలుగో ఇల్లు అంటే మాతృమూర్తి, మాతృసుఖము అంటే ఆరోగ్యము, గృహ నిర్మాణ కార్యక్రమాలు, ఇవన్నీ కూడా వాహనములు, ఇవన్నీ కూడా నాలుగు ఇళ్ళు వస్తాయి. అయితే అటువంటి నాలుగో ఇంటి వాడు 1000 మంది ఉన్నాడు. నాయన జాగ్రత్త, ఇప్పుడు ఏం కొనొద్దు నాయన. వాహనాలు కొనడం, వాహనాల మీద తిరగడం, వాహనాల వల్ల చిన్న చిన్న దెబ్బలు తగలడం, ఇవన్నీ సహజంగా గోచారీత్యా ఉన్నాయి. కాబట్టి కొత్త వాహనాలు ఏం కొనొద్దు, వాహనాల మీద వెళ్ళొద్దు, కొద్ది జాగ్రత్త అవసరము. జాగ్రత్తగా ఉంటే జాగ్రత్త భయం నాస్తి. జాగ్రత్తగా ఉన్నవాడికి భయం అనేది ఉండదు. జాగ్రత్త తప్పిన వాడికి భయం ఏర్పడుతుంది. జాగ్రత్తగా ఉన్నాను కాబట్టి భయం పడ్డు. చాలా ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఆ జాగ్రత్తలు లోపించకుండా మీరున్నట్టుగైతే అన్ని విధాల లాభదాయకంగానే ఉంటుంది. హెచ్చరిక జారీ అంటారు. ఎందుకు హెచ్చరిక జారీ? అయ్యా గోచారం బాగోలేదు కాబట్టి మీరు కూడా ఆందోళన చెందవలసిన పని లేదు. అయితే విద్యార్థులకు విద్యాలాభం ఉంది, మెమరీ లాస్ లేదు. ఇక్కడ చూసుకోండి, విద్యా లాభం ఉంది. ఎందుకంటే రవిబుధులు కలిసి ఉన్నారు. మంచి సైన్సు లెక్కలు ఈ స్టూడెంట్స్ ఎలా అంటే బై మెరిట్ తిరుగులేదు.
సైన్స్ విజ్ఞాన శాస్త్రంతో నేర్చుకున్న వాళ్ళు చాలా గొప్ప వాళ్ళుగా ఉంటారు, అందులో తిరుగుండదు. విదేశీ ప్రయత్నములు కలిసి వస్తున్నాయి. విదేశీ ఎందుకంటే అదే చెప్తాను, విదేశీ ప్రయత్నములకి ఎటువంటి ఆటంకము లేదు. వీసా అప్లై చేసుకుంటే వీసా వస్తుంది. విదేశాల్లో సెటిల్ చేసుకున్న వాళ్ళకి కూడా గ్రీన్ కార్డు రాలేదు, ఇంతవరకు రాలేదు, కానీ రాలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా గ్రీన్ కార్డు వస్తుంది. భయపడాల్సిన పని ఎటువంటి పరిస్థితిలో లేదు. అయితే విద్యాలాభము, గృహలాభము ఉన్నాయి, వాహన లాభం ఉంది. కానీ వాహనాల మీద వెళ్ళకండి, వాహనాలు కొనకండి అని నేను చెప్తున్నాను. వాహనం తాలూగా ప్రమాదములు ఉన్నాయి, జాగ్రత్త అవసరము. అందరికీ ఉన్నాయా అంటే ఇది ఎంతమందికి వర్తిస్తుంది? 70% పర్సన్ వర్తిస్తుంది సింహరాశిలో ఉన్న వాళ్ళకి. కొద్దిగా ఆందోళన చెందుతున్నటువంటి ఇప్పుడు పరిస్థితులు ఉన్నాయి సింహరాశి. కాబట్టి ఈ ఆందోళనకరంగా ఉండడం, భీతిగా ఉండడం, ముందుకు ఎదుగుదల లేకపోవడం, ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ప్రమోషన్లు ఆగిపోవడం, కొన్ని ఉద్యోగాలకు కూడా వాళ్ళు అనుకోని కానీ షార్ట్ షీట్లు ఇదవడం, వాళ్ళకి ఇష్యూ అవడం, కొన్ని ఉద్యోగాలు బాధలు పడడం, ఇలాగ ప్రైవేట్ కంపెనీలో కూడా ఒత్తిడి ఎక్కువగా అవ్వడం, విదేశాల్లో కూడా ఏదో స్థిర నివాసం పొందే వాళ్ళు కూడా ఇబ్బందులు పడుతూ ఉండడం, ఇలా చాలా సమస్యలు ఉన్నాయి. అదే సినిమాలు కూడా ఆగిపోయి మంచి నిర్మాణ కార్యక్రమంలో ఈ సింహరాశిలో ఉన్నవాళ్ళు చాలా నిర్మాతలు ఉన్నారు, చాలామంది యాక్టర్స్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా నిలిచిపోయి నాకు ఇంచుమించు నాకు చాలామందితో సన్నిహిత సంబంధం ఉంది. ఈ సింహరాశిలో ఉప నక్షత్రంలో ఉన్నవాళ్ళు, మకా నక్షత్రంలో ఉన్నవాళ్ళు చాలామంది నాతో ఫోన్ చేస్తుంటారు, మాట్లాడుతుంటారు. అయ్యో కొంచెం కంగారు పడకండి, మంచి ముందుకు మంచి, అంతకుముందు జరిగింది చెప్పాము, ఆ విధంగా నడిచింది, ఇప్పుడు కూడా నడుస్తుంది, కొద్ది సమయం పడుతుంది. ఆ సమయం కాస్త మీరు ఓపికగా పడి దైవారాధన చేసుకున్నట్టుగైతే ఆదిత్య హృదయం చదవమన్నాను, రోజు సూర్య నమస్కారం చేయమన్నాను, ఆదిత్య హృదయం చదవమన్నాను, శివారాధన చేయమన్నాను. శివుడికి అభిషేక ప్రియుడు, ఐశ్వర్య ప్రదాత కాబట్టి ఆ శివుణ్ణి ఆరాధించుకొని ఆ శివుడికి కొద్దిగా నీరేస్తే పొంగిపోతాడు, అభిషేక ప్రియుడు. కాబట్టి మీరు సింహరాశిలో ఉన్నవారు సోమనాథుడు సోమవారము వాళ్ళు వెళ్ళి మీరు ఎప్పుడు వెళ్ళి ఆయన్ని అభిషేకించుకున్నట్టుగైతే ఆయన ఆశీర్వాదం దొరుకుతుంది, మంచి సుఫలితాలు వస్తాయి. మళ్ళీ మరో ఎపిసోడ్ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.